కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో 11వ వార్డులో గల రోడ్డుని ఆనుకొని వేసిన డ్రైనేజీలు గత ప్రభుత్వం వారు సరిగ్గా వేయలేదని ఆ వార్డుకి సంబంధించిన గ్రామస్తులు తెలిపారు. వేసిన డ్రైనేజీలు విఫలమవడంతో చిన్నపాటి వర్షం కురిస్తే డ్రైనేజీలో ఉన్న వాటర్ మొత్తం రోడ్డుపైకే వచ్చి నిలుస్తుందని, ఆ డ్రైనేజీలో ఉన్న కుళ్ళు వ్యర్థాలు మొత్తం ఆ రోడ్డుపైకే వస్తున్నాయని, మేమంతా నడిచి వెళ్లాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉందని, మా పిల్లలతో పాటు మేము వ్యాధుల బారిన పడుతున్నామని అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని, ఏదేమైనా నేడు అధికారంలోనికి వచ్చిన కూటమి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క రోడ్డును బాగు చేయాలని 11వ వార్డు ప్రజలు తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శివాజీ లైవ్ లో ఉన్నారు.
దయచేసి కలెక్టర్ గారు గుర్తించవలసిందిగా ఇక్కడ ప్రజలు మనవి. మాట్లాడు అయిపోయింది. డెంగ్యూ జ్వరాలతోటి గట్టా పడిపోయి మంచాల మీద ఉంటున్నామండి అని చెప్పాలి.
ఈ యొక్క సమస్యను కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళే విధంగా మేము ప్రయత్నిస్తాం.
కలెక్టర్ గారు వెంటనే గుర్తించాలి.
పాదాలు ఏమి పని చేస్తలేదండి బాబు. బాగా ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఎంతమంది కానీ ఇందులో పడ్డారు. కాళ్ళ
ఎందుకు పడతలేదు?
పడిపోతున్నారు, జారిపోతున్నారు, బోర్డులు వచ్చేస్తున్నారు అంటే అవసరాలకి. ఇప్పుడు అమ్మాయిలు అంటే ఇది అయింది రమ్మంటే వాళ్ళు వస్తారు, ఎవ్వరు రారు కూడా, పట్టించుకోరు కూడా.
ఇది అందరికీ అవసరమైన పనే. ఇది దారంటే వెళ్ళే వాళ్ళకి అందరికీ అవసరమైన పనే.
పైకి ఈ డ్రైనేజ్
ప్రశాంతంగా నాకు వచ్చు. ఒరే బాబు, ఇదిగో ఇది ఏదో తీసేసుకోరా, ఇదిగో నా దగ్గర ఉండిపోయింది ఇది.
మీకు నమస్తే బాబు, మా పరిస్థితి చూడండి, చాలా మంది వీధిలో పడొచ్చాడు.
Welcome to YNC. నేను మీ శివాజీ. ప్రస్తుతం మనం పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో ఉన్నాం. కాకినాడ జిల్లాకి సంబంధించి గత ప్రభుత్వం వారు కొన్ని కొన్ని పనులు అయితే చేపట్టారు. అవి ఒక 7 తరాలు చెప్పుకుంటే ఏదైనా ఒక 7 తరాలు అటు 7 తరాలు ఇటు ఉండే విధంగా చేయాలంటారు ఏ వర్క్ చేసినా. కానీ ఇందులో కొన్ని కొన్ని అవకతవకలు అయితే జరిగాయి. ఇప్పుడు ఈ దివిలి గ్రామంలో 11వ వార్డుకు సంబంధించి ఇక్కడ ఒక రోడ్డు, దాన్ని పక్కన ఉన్న డ్రైనేజీలు అయితే నిర్మించడం జరిగింది. ఆ డ్రైనేజీల వ్యవస్థ ఎలా ఉందంటే, ఆ నిర్మించిన డ్రైనేజ్ నుంచి చిన్న వర్షం పడితే ఇది చూసుకుంటే ఇది ఎక్కడ ఏదో అమలాపురం ఇటు కొన్ని కొన్ని పల్లపు ప్రాంతాల్లో, అదే ఈ గోదావరి పల్లపు ప్రాంతాల్లో ముంపుకు గురైన గ్రామాల కింద ఈ యొక్క దివిలి గ్రామం ఈ 11వ వార్డు అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, అసలు ఈ వార్డుకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు దీనికి ఏంటి పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు వివరములు తెలపగలరా?
నా పేరు ఓటా సతీష్.
చెప్పండి.
ఏంటంటే ఇక్కడ ఏంటి అసలు ఈ వాటర్ ఈ రకంగా నిలిచిపోవడానికి గల కారణం ఏంటి? అసలు ఏంటి దీనివల్ల ఈ రకంగా జరుగుతుంది? అసలు ఎప్పుడు చూసినా ఇది అసలు సిమెంట్ రోడ్డే కానీ కాకపోతే ఇంత దరిద్రంగా ఎందుకుంటుంది ఈ వార్డు, ఈ రోడ్డు?
డ్రైన్ గత ప్రభుత్వంలో డ్రైన్లు వేసారండి.
చూడండి కెమెరా.
డ్రైన్లు వాటర్ రోడ్డు మీద వస్తుంది జరిగింది. ఎక్కడ చూసినా రోడ్డు మీద వాటర్ డ్రైన్లో రావాలి, కాకపోతే డ్రైన్లో వాటర్ రోడ్డు మీద వస్తుంది. దీన్ని ప్రభుత్వం వారు గుర్తించాలని మనం చేసుకుంటున్నాం.
ఏంటంటారు అసలు ఇది మనం ప్రాధాన్యంగా చూసుకుంటే ఈ డ్రైన్ ఇప్పుడు అక్కడ ఎవరు చూస్తేనేమో మొత్తం రోడ్డు ఏమో హైట్ లో ఉండి డ్రైన్ డౌన్ లో ఉంది. కాకపోతే ఇక్కడేమో డ్రైన్ హైట్ లో ఉండి రోడ్ డౌన్ లో ఉంది. దీన్ని అసలు ఎవరు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి ఎవరు కారణం అంటారో? ఇది ఎప్పుడు జరిగింది ఈ రోడ్డు, ఈ డ్రైన్ వేసి ఎన్నేళ్ళు అవుతుంది, ఏంటి దీనికి గల కారణం చెప్పండి.
గత ప్రభుత్వంలో చెప్పామండి చేయమని, ప్రభుత్వం మారింది. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నవారు కూడా చెప్తున్నామండి ఈ రోడ్డు కూడా ఏదో చేయమని చెప్పేసి, కొంత జాగ్రత్తగా చేయమని చెప్పేసి.
అయితే మీరు డైలీ మీరు ఎదుర్కొనే సమస్య ఏంటి అసలు? ఇక్కడ మీరు మీ గృహం కూడా ఇక్కడ దగ్గరలో ఉంది, అయితే ఇక్కడ నుంచి మీరు వెళ్ళే దారి ప్రతిరోజు మీరు ఎదుర్కొనే సమస్య ఏంటి ప్రాధాన్యంగా?
వాటర్లోంచి వెళ్తున్నామండి. మా పొద్దున్న అయితే వర్షం వస్తే నీరు ఎలా నిలిచిపోతుంది అక్కడ, దాని
వర్షం పడిన రోజు నిలిచిపోతుందంటే ఒక ఎత్తు, వర్షం పడి దగ్గర దగ్గర ఒక వారం రోజులు ఏమైనా సరే ఇదే విధంగా ఇక్కడ కనిపిస్తుంది చూసుకుంటే.
పోవట్లేదు.
అయితే దీని పట్ల పక్కన మహిళలు, ఈ వార్డుకి సంబంధించిన మహిళలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
ఇప్పుడైతే రోడ్డు మీద నీరు ఉండిపోయేది కాదు, ఇప్పుడైతే ఉండిపోతుంది. ఈ డ్రైనేజీ వేసాక డ్రైనేజీ వాటర్ వెళ్ళట్లేదు. ఇందులో నీరు అందులోకి, అందులో నీరు ఇందులోకి. మేము బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. బళ్ళు కానీ పిల్లలు కానీ స్కూళ్ళు కానీ ఏదన్నా వెళ్ళాలంటే చాలా యాతన పడవలసి వస్తుంది.
ఈ యొక్క వాటర్ ఇదే విధంగా నిలిచిపోతే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉంటుంటారు. అసలు ఈ ప్రాధాన్యంగా చూసుకుంటే ఇప్పుడు ఆ పిల్లలకి కొన్ని కొన్ని వ్యాధులు అయితే ప్రబలే అవకాశం ఉంది.
ఉన్నారండి.
ఈ మలేరియా అని, డెంగ్యూ అని ఇటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అసలు ఏంటి ఇది ఈ రకంగా ఉండబట్టే కదా వాళ్ళకి ఈ సమస్య మెయిన్.
అదండి మేము చాలా సార్లు చెప్పామండి, ఇదేంటో చూడండి, దీన్ని పరిష్కారం చేయండి అని చెప్పాం, అడిగాం కూడాని, ఎవరూ పట్టించుకోలేదు. దయచేసి ఈ రోడ్డుకి ఏదో ఒకటి దారి చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మా ఏంటి అసలు ముఖ్యంగా మీరు ఎదుర్కొనే సమస్య ఏంటి? అసలు ఇది ఏమైనా పంచాయతీ అధికారులకు కానీ ఒకవేళ పైకి ఏమైనా ఒకవేళ మీరు తెలియచెప్పినప్పుడు వారు ఏమైనా వచ్చి దీన్ని ఏమైనా చేయడం జరుగుతుందా అసలు?
ఆ రోజుకొచ్చి బ్లీచింగ్ చల్లేసి వెళ్ళిపోతున్నారండి. పిల్లలతో ఇలా ఉండడానికి చాలా కష్టంగా ఉంది. ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్కి వెళ్ళడానికి కూడా లేదు. పిల్లలు స్కూల్ ఆటోలు కానీ ఏమీ వెళ్ళడానికి లేదు. ఇలా బాడి వల్ల దోమలు కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయండి. బ్లీచింగ్ చల్లమన్నా అప్పటికప్పుడే జల్లేసి వెళ్ళిపోతున్నారు. డ్రైనేజీలో తీసింది కూడా అక్కడే ఉంచుతున్నారు. అది కూడా మళ్ళీ పట్టుకెళ్ళకపోవడం వల్ల ఇంకా ఖరాబ్గా అవుతుంది ఇక్కడ.
తులోను ఇక్కడ కాలువలో వేసారు, సైడ్ కాలువలో. ఆ నీరు ఎండ కాసినా వాన కాసినా ఆ నీరు రోడ్డు మీదే ఉంటుంది. చంటి పిల్లలు ఉంటున్నారు ఇక్కడ, పెద్దోళ్ళు ఉంటున్నారు. లేనిపోని రోగాలు వస్తున్నాయి, మీరు గుర్తించాలా.
అసలు అమ్మా ఇది ఇప్పటి వరకు ఈ ప్రభుత్వ వారి దృష్టికి ఇదే ఒకవేళ ఈ దివిలి గ్రామ సర్పంచ్ గారు కానీ లేదంటే దివిలి సచివాలయం సిబ్బందికి కానీ ఇది తెలపడం జరిగిందా గతంలో? మీరు ఏమన్నా
గతంలో చెప్పాం కదా, గతంలో ఇక్కడ అందరూ చెప్పారు చూస్తాము, ఇప్పుడే కదా ప్రభుత్వం మారింది అని చెప్తున్నారు కానీ పట్టించుకుంటలేదు.
ఇది ప్రస్తుతం వీళ్ళు చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం వారు చేసిన పని చాలా దుర్భరంగా ఉందని, అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం మేము ఫామ్ లోకి వచ్చి ఏదో 50 days అలా అవుతుంది, మేము చెయ్యాలి కదా, మా కొంచెం వెయిట్ చేయండి అని చెప్పడం జరుగుతుంది అంటున్నారు.
మరి అంతే, మరి అవును, దారంటే అందరూ నడుస్తలేదటి. మరి అవును,
అయితే ఇది ఏమైనా కానీ ఏది ఏమైనా ఈ యొక్క రోడ్ని అసలు చూస్తే అసలు చెరువు ఈ కెమెరామ్యాన్ చూపిస్తున్న విధంగా ఇది చెరువు టైప్ లోనే ఉంది అసలు రోడ్డు.
చూపెట్టండి ఎంతవరకు ఉందో అంతవరకు మేము పక్కన తెగుళ్ళు వచ్చేవేటి, తెగుళ్ళు రోగాలు.
ఈ రోడ్డు చూసుకుంటే ఇది సిమెంట్ రోడ్డు, ఆ పక్కన డ్రైన్, ఈ పక్కన డ్రైన్, ఆ డ్రైన్ లో ఉన్న వాటర్ ఈ రోడ్డు మీద వచ్చి నిలిచిపోవడం వల్ల ఇక్కడ ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క డ్రైన్ ని, ఈ ఏదైతే డ్రైన్ ఉందో ఈ డ్రైన్ కి సమాంతరంగా ఈ రోడ్ని ఏర్పాటు చేయాలని ఈ గ్రామస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది దివిలి గ్రామం 11వ వార్డుగా వాళ్ళు తెలపడం జరిగింది. ఈ యొక్క దానిపై వెంటనే స్పందించి ఈ గ్రామస్తులు, గ్రామానికి సంబంధించిన సచివాలయ సిబ్బంది కానీ ప్రభుత్వ అధికారులు కానీ వెంటనే స్పందించి దీన్ని వాళ్ళ పరిగణలోకి తీసుకుంటారని తెలపడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC news channel. Cameraman రెడ్డితో మీ శివాజీ.